బొల్లినేని రామారావు ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గ స్థాయి నాయకుల ఆత్మీయ సమావేశం బొల్లినేని ఆధ్వర్యంలో సోమవారం కేవీఆర్ పెట్రోల్ బంకు సమీపంలోని అతిథి గ్రాండ్ హోటల్ నందు నిర్వహించగా, ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాలకు సంబంధించిన మండల కన్వీనర్లు, మండల స్థాయి నాయకులు పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావుకు జాతీయ స్థాయిలో పదవి రావడం పట్ల నాయకుల అందరిలో ఆనందం వెల్లివిరిసింది. సీతారామపురం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు చింతల శ్రీనివాసులు ఆధ్వర్యంలో బొల్లినేని రామారావుకు శుభాకాంక్షలు తెలియజేసి గజమాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా బొల్లినేని రామారావు మాట్లాడుతూ.
సరే, అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఆత్మీయ సమావేశం నెల్లూరు టౌన్లో ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న చంద్రబాబు నాయుడు గారిని కలిసిన తర్వాత నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు అందరినీ పిలిచి బాబు గారు ఏదైతే నాతోటి చెప్పాడో అవన్నీ కూడా కార్యకర్తలకు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మరీ ముఖ్యంగా ఉదయగిరిని వెనకబడ్డ నియోజకవర్గంలో గత వైసీపీ రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఎక్కడా కూడా ఒక అభివృద్ధి కార్యక్రమం అనేది లేదు. గతంలో తెలుగుదేశం అధికారం ఉన్నప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. వాటన్నిటిని ఈరోజు ప్రజలు గుర్తు చేసుకొని మళ్ళీ తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావాలని చెప్పేసి ప్రజలందరూ కృతనిశ్చయంతో ఉన్నారు. మా దగ్గర అభ్యర్థుల మార్పులు ఏవైతే జరిగాయో అవన్నీ కూడా పక్కన పెట్టేసి కార్యకర్తలు నేను పిలిపివ్వటం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా అభ్యర్థులు అనేది మారుతుంటారు, వస్తూ ఉంటారు. తెలుగుదేశం పార్టీ ప్రజలందరి కోసం, భవిష్యత్తు కోసం దృష్టిలో పెట్టుకొని మనం అందరం కూడా పనిచేసి మళ్ళీ తెలుగుదేశాన్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కార్యకర్తలందరికీ నేను చెప్పడం జరిగింది. ప్రతి మండలం నుంచి కూడా ప్రత్యేకంగా రివ్యూ తీసుకునే వాళ్ళతోటి నేను మాట్లాడినప్పుడు వాళ్ళ మనసులో కొన్ని అనుమానాలు వ్యక్తపరిచారు నాతోటి. సార్, ఈరోజు పద్నాలుగు సంవత్సరాలు మీతోటి కలిసి నడిచాం, రేపు రాబోయే వాళ్ళు ఎలా ఉంటారో, వాళ్ళు మమ్మల్ని దగ్గర తీసుకుంటారా లేదా, ఎవరు పాత వాళ్ళు, ఎవరు కొత్త వాళ్ళు, ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు గుర్తించాలంటే వాళ్ళకి చాలా టైం పడుతుందంటే, నేను ఎక్కడికి వెళ్ళను, ఖచ్చితంగా నేను కూడా మీ వెనకాలండి ఎవరు ఏంటని చెప్పేసి ఎవరు నిజాయితీ పరులు నిజంగా పార్టీకి సేవ చేసేవాళ్ళు వాళ్ళు గుర్తించడానికి నా సహాయ సహకారాలు కూడా మీకు ఉంటాయని చెప్పేసి వాళ్ళకి సర్ది చెప్పి వాళ్ళందరినీ ఈరోజు మైండ్ సెట్ చేసి పార్టీకి పనిచేసే విధంగా అందరితో కూడా మాట్లాడి ఈ నిర్ణయం తీసుకున్నాను.
నియోజకవర్గంలో గత పద్దెనిమిది రోజులుగా తెలుగుదేశం అభ్యర్థి ఖరారైనా కూడా బొల్లినేని రామారావు గారి పట్ల ఉన్నటువంటి అపార విశ్వాసంతో పార్టీలోని మండల కన్వీనర్లు అయితేనేమి, క్లస్టర్ ఇన్ఛార్జీలు అయితేనేమి, కార్యకర్తలు అందరూ కూడా ఒకే మాట మీద నిలబడి ఈరోజు బొల్లినేని వెంకటరామారావు గారికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులుగా నియమించిన దానికి హర్షం వ్యక్తం చేస్తూ ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల కార్యకర్తలు, అభిమానులు, కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఈ కార్యక్రమానికి వచ్చారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడైనా సరే ఓట్లు అడిగేదానికి ఒక మంచి ధైర్యం, ప్రజలకు వెళ్ళేదానికి ఒక బలం ఇచ్చినటువంటి వ్యక్తి బొల్లినేని వెంకటరామారావు గారు. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో ఐదు జాతీయ రహదారులు తెచ్చారంటే దానికి కారణం రామారావు గారు. ఆ రోజు గడ్కారిని పట్టుకొని ఉదయగిరి నియోజకవర్గంలో ఐదు జాతీయ రహదారులు ఈరోజు మా ఉదయగిరి నియోజకవర్గంలో పరుగులు తీస్తున్నాయంటే రామారావు గారు చెప్ చెప్తున్నా. అలాగే కామధేను ప్రాజెక్టు కావచ్చు, చెక్ డ్యాములు కావచ్చు, విద్య, వైద్యం, సాగునీరు, త్రాగునీరు అనేక సంక్షేమ కార్యక్రమాలను ఈరోజు రామారావు గారు మా ప్రాంతం తీసుకొచ్చి ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో గత పన్నెండు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కంటికి రెప్పలాగా ఆయన ఉన్నారు. కాబట్టే ఈరోజు కార్యకర్తల నుంచి ఇంత అపూర్వమైనటువంటి ఆదరణ వచ్చిందని తెలియజేసుకుంటూ, ఏదేమైనా ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో మేమందరం కూడా సమిష్టిగా తెలుగుదేశం పార్టీని బలపరుస్తాం, తెలుగుదేశం పార్టీని గెలిపిస్తామని తెలియజేస్తాం.